Hi friends, welcome to our channel DEVA PROPERTIES. Friends, ఇప్పుడు మనము Red Soil 20 గుంటల అగ్రికల్చర్ ల్యాండ్ సేల్కు తీసుకొచ్చాము. లొకేషన్ చూసుకుంటే Gudipalli village, Gudipalli Mandal, Nalgonda district వస్తుంది. Crystal clear title, crystal clear property. Telangana new పాస్బుక్లు అవైలబుల్గా ఉన్నాయి. Raithu Bandhu వస్తుంది, Raithu Bheema కూడా ఎలిజిబిలిటీ ఉంది ల్యాండ్కి. ఈ ల్యాండ్ మనకు హైదరాబాద్ నుంచి 105 కిలోమీటర్లు, ఇబ్రహీంపట్నం నుంచి 85 కిలోమీటర్లు, మాల్ టౌన్ నుంచి 56 కిలోమీటర్లు, చింతపల్లి నుంచి 36 కిలోమీటర్లు, కొండమల్లెపల్లి నుంచి 15 కిలోమీటర్ల డిస్టెన్సు. అలాగే మనకు చిలకమర్రి స్టేజ్ నుంచి నాగార్జున సాగర్ హైవే మెయిన్ రోడ్ నుంచి జస్ట్ 2 కిలోమీటర్ల డిస్టెన్స్లో ఉంటుంది. మనకు ఇక్కడ రోడ్డు నుంచి మనకు 12 ఫీట్ల రిజిస్ట్రేషన్ బాటకు ఉంటుంది. ఈ ల్యాండ్కి 12 ఫీట్ల రిజిస్ట్రేషన్ బాట. అది కూడా టోటల్ ల్యాండ్ వచ్చేసి 20 గుంటలు ఉంది, ఎర్ర పొలము. కంప్లీట్గా ఈ 20 గుంటలకు లంసమ్ ప్రైస్ వచ్చేసి మనకు టోటల్గా 15 లక్షలు చెప్తున్నారు. స్లైస్లీ నెగోషియబుల్ ఉంటుంది, ఎక్కువ నెగోషియబుల్ అనేది ఉండదు. 20 గుంటలు 15 లక్షలు అనేది ఆల్రెడీ తక్కువ చెప్తున్నారు కాబట్టి 15 లక్షలు ఆల్మోస్ట్ ఫైనల్ అనుకోండి రావాల్సి ఉంటుంది. ఇందులో బోర్ అయితే ఏం లేదు, బోర్ వేసుకుంటే వాటర్ వస్తుంది. ఎవరైనా చిన్న బిట్టు తక్కువ బడ్జెట్లో చూసే వాళ్ళకి చాలా సూటబుల్ అవుతుంది. ఎవరైనా ఇంట్రెస్టెడ్ సీరియస్ జెన్యూన్ బయర్స్ ఉంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. అలాగే టైంపాస్ కాల్స్ చేసే వాళ్ళు ఇగ్నోర్ చేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. గంట సింబల్ కూడా యాక్టివేట్ చేసుకోండి. గంట సింబల్ యాక్టివేట్ చేసుకుంటే నేను నెక్స్ట్ పెట్టే వీడియోలని మీ మొబైల్కి నోటిఫికేషన్ వస్తుంది. వెంటనే మీరు మన వీడియోలని చూడొచ్చు. మీకు నచ్చిన ప్రాపర్టీ గురించి కాంటాక్ట్ కానీ మెసేజ్ కానీ చేయొచ్చు. అలాగే మీ ప్రాపర్టీస్ని తొందరగా సేల్ చేయాలి, అమ్మాలనుకునే వాళ్ళు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ ఉంటుంది. వాట్సాప్లో మీ property video, location, details share చేస్తే మన DEVA PROPERTIES YouTube ఛానల్లో మీ వీడియోని పోస్ట్ చేసి ప్రమోషన్ చేసి తొందరగా సేల్ చేసి పెడతాం ఫ్రెండ్స్. ఓకేనా? Thank you for watching this video friends.